అల్లూరు జిల్లా హుకుంపేట మండలం గల మత్స్యపురం పంచాయతీ గల ఉప్పా ప్రధాన కేంద్రంగా నూతన మండలంగా ఏర్పాటు చేయాలని నేడు వారపు సంతలో పదహారు పంచాయతీలకు చెందిన గిరిజనులు ప్రజాప్రతినిధులు భారీ ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా ఉప మండల సాధన కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ నేడు కూటమి ప్రభుత్వ నూతన మండలాలకు శ్రీకారం చుట్టడం మేము స్వాగతిస్తున్నామని ఈ తరుణంలో పంచాయతీ పదహారు పంచాయతీలకు సంబంధించిన గిరిజనులు అనారోగ్యం బారిన పడి ఆసుపత్రికి వెళ్లాలన్న ప్రధాన కార్యాలయాలకు పనులు మొత్తం వెళ్లాలన్న సుమారు ముప్పై నుండి కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుందని దీని వలన అనేక సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కనుక పదహారు పంచాయతీలకు అనుకూలంగా ఉన్న ఉప ప్రధాన కేంద్రంగా తీసుకుని మండలంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు నాదిగన్ సర్పంచ్ గారు నేను అలాగే నా మా ఇక్కడ మొత్తము ఇరవై రెండు పంచాయతీలు ఉన్నది అలాగే ఇక్కడ ఉప్ప సురౌండ్గా మాకు ఒక మండలంగా ఏర్పడితే మాకు చాలా బాగుంటుంది అలాగే హెడ్ క్వార్టర్లు కూడా ఉన్నాయి స్కూల్ బిల్లింగ్ ఉన్నాయి అలాగే హెడ్ క్వార్టర్ ఉండడం వల్ల మాకు ఒక మండలంగా ఇక్కడ ఉకుంపేట అదే ఉప్పలోని ఇచ్చినట్లయితే మాకు ఎంపీడు మేడం కానీ సారు కానీ అలాగే విజిట్ పరంగా వస్తారు అలాగే ఎప్పుడైనా హెడ్ క్వార్టర్ స్కూల్ పరంగా ఉంది కానీ అలాగే మనకి ఒక ఉప్పలోని ఒక మండలంగా ఏర్పడితే ఆ ఎంపిక సార్ కానీ ఎవరైనా వచ్చే అవకాశాలు ఉంటుందని కోరుకుంటున్నాను అలాగే తక్షణంగా నాకు ఇక్కడ ఉప్పలోని కొత్తగా మండలంగా ఏర్పడాలని కోరుకుంటున్నాను అలాగే ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి అల్లూరు జిల్లా ఉక్కుంపేట మండలం మచ్చపురం పంచాయతీ దుర్గ సెగ్మెంట్ని ఎంపీ తీసినండి నేను మాకు మాకు ఉప్ప మండలం కావాలి ఎందుకంటే ఈ లోకల్ గ్రామాలు లోకల్ పంచాయతీలు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే కావాలి మేము ఉక్కుంపేట పాడేరు వెళ్ళాలన్నా చాలా లాంగ్ అండి మాకు చాలా ఇబ్బంది అవుతున్నాం మాకు రోడ్లు కూడా సరిగ్గా బాగోలేదు వర్షం టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతున్నారండి మరి ఉబ్బకి రావాలన్నా సరే మరి లోకల్ గ్రామాల నుండి ఉప్పకి రావాలైనా పేషెంట్కి చాలా ఇబ్బంది పడుతున్నారు గర్భిణీ అయితే మరీ దాన్న అండి మరి అక్కడికి అంబులెన్స్ రావాలన్నా సరే రోడ్లు బాగుండాలి కాబట్టి వాళ్ళు అంబులెన్స్ మీద కూడా తీసుకు వెళ్ళలేని పరిస్థితి మరి డోల్ మోతలతో హాస్పిటల్కి తీసుకొస్తున్నారండి మాకు ఉప్ప మండలం కింద ఇస్తే అండి మాకు చాలా దగ్గరగా అన్ని సదుపాయాలు మాకు ఉంటుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే పై అధికారులు మాకు ఉప్ప మండలంగా నిర్ణయిస్తారని కోరు ప్రార్థిస్తున్నాను అందరికీ నమస్కారం ముందుగా మీడియా మిత్రుల వరకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు నూతనంగా ఏర్పడిన మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే ఉప్ప మండలం ఏర్పడాలని ఒక ఆలోచన మీద సుదూర ప్రాంతం మాది అనంతిరు మండలం చాలా మారుమూల పంచాయతీలు మావి ఉక్కుంపేటకి మండలాన్ని కానుకొని ఉన్న నాలుగు పంచాయతీలు మావి దాంతో పాటు అలాగే పైనంపాడు పెదకోట జీనపాడు కివర్ల పినకోట పంచాయతీలు మావి నేను పినకోట సర్పంచ్గా నేను ఒకటే చెప్తున్నాను ఎందుకంటే ఉప్ప గ్రామంలో నూతన మండలం ఏర్పాటు చేసినట్లయితే మాకు జిల్లా హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉంటుంది మండలం హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉంటుంది ఇరవై ఇరవై కిలోమీటర్లు సుమారుగా మేము ఇక్కడ రావడానికి అవుతుంది ఎందుకంటే సుమారు మేము స్వతంత్రం వచ్చిన నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో వెళ్ళి మేము ఏ సమస్య ఉన్నా ఒక రోజు ఉండిపోయి అనంతగిరిలో ఉండి పని చేసుకునే రోజులు పూర్వం నుంచి కూడా అలాగే జరుగుతున్నాయి అలా కాకుండా ఈ ఉప్ప మండలాన్ని ఏర్పాటు చేసినట్లయితే సుమారు మా ఆరు ఆరు పంచాయతీలు సుమారు మూడు వందల జనాభా మేమందరూ కూడా బాగుపడతామని ఈరోజు ఉప్ప మండలానికి మద్దతుగా మా ఆరు పంచ పంచాయతీల నుంచి మేమందరూ పుల్లు మద్దతుగా ఉప్పాకి మండలం ఏర్పాటు చేయడానికి మేము ఎప్పుడు కూడా కృషి చేస్తామని కూడా మీడియా మిత్రులు తెలియజేసుకుంటాం ఎందుకంటే ఉప్ప రావాలంటే ఇరవై కిలోమీటర్లు సుమారుగా రావడానికి అవుతుంది మాకు నూతనంగా కాశీపట్నము అయినా ఒకటే అనంతగిరి అయినా ఒకటే కానీ ఈ మండలాలు ఆరు మండలాలు ఇవన్నీ కూడా చాలా దూరం ప్రాంతాలు మాకు మా మండలంలో సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే మాకు ఎంతో ఇబ్బందిగా ఉంది కనీసం మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారికి అలాగే మన డిప్యూటీ సీఎం గారికి సీఎం గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాం ఏంటంటే ఉప్ప మండలం ఏర్పాటు చేస్తే సుమారు ఇరవై కిలోమీటర్ల మా పనులు మేము చేసుకుంటూ మేము మా ప్రాంతానికి తిరిగి వెళ్ళే ప్రయాణము గంటలో ఎదిగి మా పనులు చేసుకుంటూ మేము వెళ్ళే పనులు ఉంటాయి ఎందుకంటే ఉమ్మడి జిల్లా విశాఖపట్నంకి వెళ్ళాలన్నా సుమారు ఇలా దగ్గర ప్రాంతం దౌరపిల్లికి మార్కెటింగ్కి వెళ్ళాలన్నా ఈ సూర్యు ఈ ప్రాంతాలన్నీ కూడా ఉపయోగపడుతుంది ఉప్ప మండలం ఏర్పాటు చేయాలని మా ఆరు మండలం ఆరు పంచాయతీల నుంచి డిమాండ్ చేస్తున్నాం దయచేసి మీడియా మిత్రులు పై దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా మా ఆరు ఆరు పంచాయతీ ప్రజల తరఫున తెలియజేసుకుంటాం నా పేరు రామద్దురాబంధ మాజీ జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుని అంటే మనకు ఉప మండలము అన్నది మాకు ఇంపార్టెంట్ అయిన విషయము మాకు ఏజెన్సు ప్రాంతంలో కొన్ని పంచాయతీలు ఉంది ఆ పంచాయతీకి సంబంధించి ఏ విషయమైనా తీసుకెళ్ళాలి ఉంట మండలం ఎడ్కుంటూ తీసుకెళ్ళాలంటే మాకు మినిమము నూట యాభై కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు దూరం కళ్ళి మండల స్థాయి దాకా తీసుకెళ్ళి మాకు ఏ ఏ విషయమైనా సరే తీసుకెళ్ళి మా పని కావాలంటే కొన్ని విసు జరగాలన్న పరిస్థితులు ఉంది అదే విషయము మాకు ఉప్పలు మండలం ఏర్పడితే అన్ని అన్ని విధాలుగా మాకు తోడుపడి ఉంటుంది దగ్గరగా మాకు పనులు జరిగే ఛాన్స్ ఉంటుంది మేము అనుకుంటున్నాము మా ఏజెన్సీలో గిరిజన ప్రాంతంలో ఎక్కువ గిరిజనులు ఉన్నారు కొన్ని టైంలో చాలా బాధకరమైన విషయంలో ఉంటారు ఒక టైంలో జ్వరం వచ్చిన తర్వాత ఉప్పుం పెట్టాలి ఎలా అంటే ఛార్జీకి లేనంత పరిస్థితుల్లో ఉంటారు అయినా సరే ఉప్ప పిఎస్ ఉంది ఇక్కడ వచ్చిన తర్వాత మనకు అందుబాటులో ఉంటే కన్నా దగ్గర ఇదే మండలం ఉంటే అన్ని విధాలుగా సౌకర్యంగా మా ఆఫీసులో ఉంటే మేము పని చేసు పని చేసుకోవడానికి మేము ముందుగా ఉంటాం మా మా అవసరం వచ్చిన పనులు మేము కాపాడుకునేంత స్థాయి ఉంటుంది దయచేసి మీ అందరు కూడా మాకు ఈ ఉన్న ప్రభుత్వాన్ని గుర్తుంచి మాకు ఉప్పలో మండలం ఏర్పాటు చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం అలాగే గత నేను పవన్ కళ్యాణ్ గారు డుమిరి కూడా వచ్చిన తర్వాత నేను రోడ్డు సమస్య కోసం ఇచ్చాను పెద్ద గరుటూ దాకా నేను ఇచ్చాను పెద్ద బూరుపుడు బిడిచి కోసం మధ్యగా ఒక ఇంజనీర్ సార్ వచ్చారు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి పోర్టల్ తీసుకెళ్ళిపోయారు సార్ నేను ఒక జనసేన పార్టీ నుండి ఒక మండల ఉపాధ్యక్షుడు చెప్తున్నాను మాకు చాలా రహదారి అది పంచా పంచాయతీ మన బూరిపుడు గ్రామంలో ఒక పెద్ద బ్రిడ్జి ఉంది సార్ కింద అంటే ఏమీ లేదు పైకి మాత్రమే అంగీ అంగీకారం కనిపిస్తుంది ఏ రోజు ఏ బండి కొట్టుకెళ్ళిపోతుందో తెలియదు ఏ ఏ రకంగా అవుతుందో తెలియదు ఆ రోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారు డుములు కూడా వచ్చిన తర్వాత నేను నేను ఒక లెటర్ రూపంగా మీకు అందరికీ తెలియజేశాను మరి ఈరోజు నేను రాప రాప విలేజ్లో కూడా వాటర్ సమస్య పెట్టిన తర్వాత నాకు కలెక్టర్ ఆఫీస్ నుండి నా ఫోన్లు వస్తుంది వచ్చిన తర్వాత నాకు ఏం చేస్తున్నారు ఇంకోటి వచ్చిన తర్వాత చేస్తున్నారా లేదా అని చెప్తున్నారు కానీ ఇలా నన్ను కూడా మా గ్రామంలో ఏంటంటే మేము ప్రతి లెటర్ పెట్టిన తర్వాత మీకు గవర్నమెంట్ ఇచ్చిన దానిలో మీరు ఆ పనిని పూర్తిగా చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను అలాగే మనకు ఎట్టు పరిస్థితులు సార్ సీఎం గారికి చెప్తున్నాము నారా చంద్రబాబు నాయుడు గారికి మన ఉపాఖ్యాన మండలం పెడితే మన ఏజెన్సీ ప్రాంతంలో అందరూ కూడా బాగా మిమ్మల్ని కోరుకుంటూ నేను మీ ఇచ్చిన అవకాశాన్ని నేను నమస్తే అండి నా పేరు అండి మాది దుర్గం పంచాయతీ దుర్గం గ్రామం అండి ఈరోజు మన కూటమి ప్రభుత్వం నూతన మండలాలు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు కనుక మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మా యొక్క ఉకుంపేట మండలానికి మారుమూల పంచాయతీలు అనేటువంటి ఇరవై ఒక్క పంచాయతీలు ఉన్నాయి ఈ పంచాయతీలు కానుకొని మన ఉప్ప సర్కిల్లో ఉప్ప గ్రామం అన్ని గ్రామ పంచాయతీలకి అందుబాటులో ఉన్నాయండి ఇప్పుడు ఈ ఇరవై ఒక్క పంచాయతీలు కలిపి మాకు ఒక ఉప్పని నూతన మండలంగా ఏర్పాటు చేయాలని మా ఇరవై ఒక్క పంచాయతీల ప్రజాప్రతినిధులు అధికారులు ప్రజలందరూ కలిపి తీర్మానం ఏర్పాటు చేసుకున్నాం ఇవన్నీ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇప్పుడు మా ఇరవై ఒక్క పంచాయతీ ప్రజలందరూ కూడా కుంపేట గ్రామ మండల హెడ్ క్వార్టర్కి పోవాలంటే మినిమం ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు పోవాలి ఏ పని చేసుకోవాలన్నా ఏ పని చేసి పెట్టాలన్నా సరే ఇక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో పోయి చేసుకోవాలి చేసుకోవాలంటే ఆ సడన్ టైంలో ఉకుంపేటకి చేరుకోవాలంటే బళ్ళు ఉండదు కొన్నిసార్లు కొన్నిసార్లు వెళ్ళినప్పుడు అధికారులు ఉండరు అందుబాటులో ఉండరు కనుక ఉప్పని కొత్తగా నూతన మండల ఏర్పాటు చేస్తే మా చుట్టుపక్కల గ్రామాలు పర్యవేక్షణ ఉంటుంది అధికారులు అందుబాటులో ఉంటారు అన్ని పనులు ఇన్ టైంలో సర్టెన్ టైంలో చేసుకోగలమని మనం చేసుకుంటున్నాం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ పని చేసుకోవాలన్నా ముప్పై నలభై కిలోమీటర్లు దూరం వెళ్ళి చేసుకోవాలంటే అధికారులు ఆ టైంలో ఉంటే ఉంటారు లేకపోతే అధికారులు ఉండరు ఒకవేళ ఉన్నా సరే ఆ రోజు ఆ పని అవుతే అవుతుంది లేకపోతే అవ్వదు కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాం మానసికంగా అనేక ఇబ్బందులు ఉన్న తరుణంలో మేము కూడా ఈ నూతన మండలం ఏర్పాటు చేసి మాకు అన్ని సౌకర్యాలు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలన్న ఉద్దేశ ఉద్దేశంతో మేమందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు నూతన మండలం కోసం పోరాటం చేస్తున్నాం కాబట్టి గవర్నమెంటు ఈ యొక్క మారుమూల గ్రామాల పంచాయతీలన్నీ కూడా ఒకసారి సర్వే చేయించి పక్కగా ఉప గ్రామాన్ని నూతన మండలం ఏర్పాటు చేయాలని చేసి మా యొక్క ప్రజల పరిస్థితులు మా యొక్క ప్రజల యొక్క తీరని కష్టాలు తీర్చి ఈ యొక్క నూతన మండలం ఏర్పాటు చేయాలని మనం చేసుకుంటున్నాం అలాగే ఇంకో చిన్న పాయింట్ అండి ఇప్పుడు మనకి సరైన ఎడ్యుకేషన్ కానీ హాస్పిటల్ సదుపాయం కానీ ఈ మారుమూల ప్రాంతాలు లేవండి అంతా హెడ్ క్వార్టర్లో ఉన్న రోడ్డు మీదనే హైవే మీదనే ఉన్నాయి ఉకుంపేట కానీ పాడరు కానీ కానీ ఉన్నాయి ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా ప్రాణం గుప్పెట్లో పెట్టుకోలేదు ఇక్కడ నుంచి అంబులెన్స్ ఫోన్ చేస్తే రెండు మూడు గంటలు పడేస్తుంది రావడానికి అదే ఉకుంపేట పోవాలంటే గంట రెండు గంటలు పడేస్తుంది ఈ లోపు ప్రాణం మధ్యలో పోతుంది అంటే ఉప్ప మండలం ఏర్పడితే ఇక్కడ ఒక హాస్పిటల్ ఒక స్పూజర్ స్పెట్లో లేకపోతే పూర్తి స్థాయిలో స్ట్రెంత్ ఉన్నటువంటి హాస్పిటల్ ఏర్పడితే మా ప్రాణాలు కాపాడగలం ఎందుకంటే ఈ అరగంట గంట టైం చాలు ప్రాణపోడికి ఒక్క సెకండ్ చాలు కాబట్టి ఉప్పని తక్షణమే మండలంగా ఏర్పాటు చేసి మా ప్రజల యొక్క కష్టాలు మా ప్రాణాలు కాపాడతారని వినయపూర్వకంగా గవర్నమెంట్ని వినవించుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఉప్ప న్యూ మండలంగా మా గిరిజన ప్రాంతంలో అల్లూరి జిల్లాకు సంబంధించినటువంటి ఉక్కుంపేట మండలానికి సంబంధించి ఉప పిహెచ్కి సంబంధించి పదిహేను పంచాయతీలు అంటే ఉక్కుంపేట మండలానికి ఇరవై ఐదు కిలోమీటర్లలో వెనుకబడి ఉంది అలాగే అనంతిరి మండలానికి సంబంధించి ఒక ఆరు ఆరు పంచాయతీలు ఈ ఉప్పాకి ఆనుకొని ఉన్నది అలాగే మీకు ఒకటే మనవి చేసుకుంటున్నాను ఈరోజు మేము మండలం కోరడం ఎందుకంటే మా ఉక్కుంపేటకిన ఉప్పా కలిసి ఇరవై ఐదు కిలోమీటర్లు దూరం ఉండడం బట్టి ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా వెనుకబడుతుంది అలాగే ఒక ఒకసారి మీరు బాగా ఆలోచించండి అధికారులే కానీ మీ ప్రధానాయకులే కానీ ఉక్కుంపేట హెడ్ క్వార్టర్ల పరిధి చూసుకుంటే ప్రతి ఐదు కిలోమీటర్ల ఏరియా అంతా బాగుపడింది మిగతా ఏరియాలు చూసుకుంటే చాలా వెనుకబడినది ఇప్పుడు రహదారి ముఖ్యంగా రూట్ పాయింట్ ఉక్కుంపేట టు ఉప్ప చూసుకుంటే చాలా గోతులు ఏర్పడింది ఏ డ్రైవర్ అయినా సరే ఇక్కడ ప్రజాప్రతినిధులకే తింటున్నారు తప్ప ప్రభుత్వానికి ఎవరు తిట్టలేదు మేమేటంటే నేను ఉండా సర్పంచు అలాగే నా తోటి ఇక్కడ సర్పంచులు మినిమం ఒక పదిహేను మంది దగ్గరలో ఉన్నారు సర్పంచులు ఎంపీటీసీలు అందరూ ఇక్కడే ఉన్నారు మా ఏరియా సమస్యలన్నా ప్రతి వారానికి స్పందనకి తెలియపరుస్తున్నాం తప్ప కానీ ఇక్కడ అధికారులు ఎవరు స్పందించడం లేదు మా బాధ ఒకటే మా ఉప్పాలో మండలం ఉంటే ఈ పంచాయతీలంతా బాగుపడుతుంది ఎందుకంటే ఇక్కడ ఒక ఎంబీడీ ఆఫీస్ డెవలప్మెంట్ ఆఫీస్ ఉంటుంది ఒక రెవెన్యూ ఆఫీస్ ఉంటాయి ప్రతి కూడా ఇక్కడ ఆఫీసులు ఉంటుంది కనుక మా ఏరియా ఒకటే బాధ ఉప్పంపేట మండలానికి సంబంధించి ఉప్పాకి ముప్పాకి పదిహేను పంచాయతీలు ఏర్పడి అంటే మండలం ఏర్పడుతుంది అలాగే అనంతగిరి అనంతగిరి ఆరు మొత్తం కలిపి ఇరవై ఒక పంచాయతీలు మీ ఏరియాకి సంబంధించి ఉంది మీరు ఇలాగే చూడండి అనంతగిరి మండలం ఇక్కడ ఆనుకొని ఉన్నది పెదకోట పినకోట జీనబడే ఇప్పుడు ఇలా చూసుకుంటే దుర్గం పంచాయతీ సరస్పాడి పాటిగారి మధ్యలో రూట్ చాలా దారుణంగా వెనుకబడి ఉన్నదండి అక్కడ చూసుకుంటే చాలా బైకులు కూడా ఆటోలు కూడా యాక్సిడెంట్ జరుగుతున్నది ఇదిగో ఇక్కడే ఉన్నారు పక్కనే ఉన్నారు సార్ సర్పంచ్ గారు సర్పంచ్ గారు ఏంటంటే దుర్గం పంచాయతీలో ఎక్కువగా పీటీజీ గ్రామాలు ఉన్నాయండి ఎలాంటి గ్రామాలకు కూడా రూట్లు లేదని వాకపల్లి గ్రామం అని ఇక్కడే పక్కనే ఉన్నాయి సార్ ఆ గ్రామానికి రూట్ కావాలని సర్పంచ్ గారితో పాటు అందరం కూడా చాలా మంది వెళ్ళాం కలెక్టర్ కూడా తెలియపరిచాం కానీ మా ఏరియాకి ఏ నాయకుడు కానీ ఏ అధికారులు కూడా పట్టించలేదండి మా బాధ ఒకటే ఇక్కడ ఉప్పాకి మండలం ఏర్పడితే ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ గారు ఉంటారు ఏ విషయాలైనా సరే మేము దగ్గరగా ఉండి తెలియపరచుకోవడానికి మా మా బాధ ఒకటే ఉకుంపేట మండలంకి ఏ నిధులు వచ్చిన వచ్చినప్పటికీ మాకు దూరంగా ఉండేసరికి ఏ నిధులు కూడా అందడం లేదని కూడా మీకు తెలియపరుస్తున్నాం ఇదివరలో నాకు ఇప్పటికి మినిమం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ ఏరియాలో ఎక్కడ కూడా జడిపి నిధులు అన్నది ఎక్కడ కూడా లేదు అదంతా దగ్గరలో ఐదు కిలోమీటర్ల లోపు మాత్రమే జడిపి నిధులు అవుతుంది మీకు ఒకటే చెప్తున్నాను చూడండి ఉప్ప హెడ్ క్వార్టర్ విలేజ్ డ్రైనేజీలు లేక ఇదంతా ఎలాగ వస్తున్నది మీరు బాగా ఆలోచించండి ఏ విలేజ్ కూడా ఈ మినిమం పదిహేను పంచాయతీలు చూసుకుంటే ఏ విలేజ్ కూడా డ్రైనేజీలు లేవు సీసీ రోడ్లు కూడా లేవండి రోడ్లు లేవు చెక్డాములు కూడా లేవు అదే విషయం చెప్తే అదే విషయం చెప్తే దగ్గరలో చూద్దాం లేకపోతే లేదు మీకు అందరికీ తెలుసండి మీకు ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను ప్రతి ఇయర్ టూ టూ టైమ్స్ సెంట్రల్ స్టీమ్ వాళ్ళు విజిట్ చేస్తారండి ప్రతి మండలానికి ఆ స్టీమ్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే ఉప్పంపేట అధికారులు ఉండి దగ్గరలో ఉన్నటువంటి పంచాయతీలు మాత్రమే చూపిస్తున్నారు తప్ప మా మారుమూల ప్రాంతానికి ఎప్పుడు కూడా సెంట్రల్ స్టీమ్ రాలేదని మీకు మనవి చేసుకుంటున్నాను మళ్ళీ ఇంకొక విషయం అండి టీడీజీ గ్రామాలు దుర్గం పంచాయతీ నా అయితేనేమి మత్స్యపురం పంచాయతీ అటు జరగొండ పంచాయతీ బూర్జ పంచాయతీ చాలా ఉన్నాయి అలాంటి దానికి రూట్లు కావాలని సర్పంచ్లు అందరూ వెళ్ళి అడిగినా సరే మా ఆ పంచాయతీకి ఇంతవరకు రూట్లు లేవండి ఇంకొక విషయం కూడా ఏ రూట్లు శాంక్షన్ వచ్చినప్పటికీ కాంట్రాక్ట్లు ఎక్కడి నుంచి పాట అండి కాంట్రాక్ట్లు ఎక్కడి నుంచి పాట జిల్లా పరిధి జిల్లా పరిధి వాడేలో టెండర్ తప్ప ఇక్కడ వచ్చినటువంటి కాంట్రాక్ట్ వాడు రాడు బినామీలు వచ్చి ఇక్కడ కరెక్టు కాంట్రాక్ట్ ఎవరు పనిచేయడం లేదు ఏ వరకు కూడా నాణ్యత లేదు చూడండి రూట్ ఏది నాణ్యత ఉంది మీరు రూట్ చూడండి ప్రతి దగ్గర గోతులే ఇది చాలా దారుణమైన ప్లే పని అండి మా మారుమూల ప్రాంతం అనేది దారుణం చేస్తున్నారు ఏ అధికారులు కూడా రారు మినిమం ఎంపీడీఓ నెలకొకసారి కూడా ఏరియా రారు మా ఏరియా ఎలా బాగుపడుతుందండి ఈ ఇక్కడ ప్రజలు ఏమనుకున్నట్టే ప్రజాప్రతినిధులు మీరు ఆఫీసులకు వెళ్ళడం లేదని డిమాండ్ చేస్తున్నారు మేము ఒకటే విషయం చెప్తున్నాం ప్రతి జండల్ బోర్డు మీటింగ్లో ప్రతి సర్పంచ్ కూడా మాకు ఉన్నటువంటి తెలివితేటల మేరకు స్పందనకెళ్ళి కలెక్టర్ కానీ యూకి కానీ తెలియపరుచుకుంటున్నాం ఇప్పుడు ఇక్కడ పక్కనండి దుర్గాం పక్కనే అని ఒక విలేజ్ ఉన్నది బీటీ విలే విలేజ్ దుర్గాం నుండి మినిమం మూడో నాలుగు కిలోమీటర్లు ఉంటాయి ఆ రూటు కావాలని దుర్గా దుర్గాం సర్పంచ్ మరోమని ఏడుపులే లేదండి అంతబాటు బాధపడ్డ బీడీజీలు వెనుకబడినటువంటి కులాలు అలాంటి కులానికే రూటు లేదు మాకంత ఏమి ఇస్తారండి అలా అందుకే దయచేసి గుప్పాకి మండలం ఏర్పాటు చేస్తే మా ఏరియా అంతా బాగుపడుతుంది అలాగే ఇక్కడ ఒక పిహెచ్ ఉంది ఈ పిహెచ్ నుంచి పాడేరుకి వెళ్ళాలంటే చా చాలా ఇంచుమించు పాడేరు వెళ్ళాలంటే మినిమం ముప్పై ఆరు కిలోమీటర్లు అలాంటిది గర్భిణీ స్త్రీలు పరిస్థితి చాలా వెనుకబడుతుంది సార్ రూట్లు బాగలేదు రూట్లు చాలా మంది మధ్యలో డెలివర్ అయిపోతున్నారు చాలామంది లీడింగ్ అలాగే లీడింగ్ అయిపోయి చాలా మంది సరిపోయారు ఇంకా అండి కరెంటు కరెంటు అందుబాటులో ఉండడం లేదు సార్ ఇప్పుడు కరెంటు లైన్ మ్యాన్కి మేము ఫోన్ చేసినట్టు అవుతాడు ఎక్కడ ఉప్పు పాడేరు ఉంటాడు ఆడొచ్చేసరికి రెండు మూడు గంటలు పడుతున్నదండి ఎక్కడ కూడా అందుబాటులో ఇప్పుడు గత ప్రభుత్వం ఏంటంటే మా మనకే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కిరోసిన ఒకటి తీసి కరెంటు లేకపోతే మా పరిస్థితి ఏంటంటే చీకటిలో బతికే విధానం పరిస్థితి వస్తున్నది తప్పగానే వెలుగు పరిస్థితి లేదు ఇప్పుడు ఈ మారుమూల ప్రాంతానికి కూడా చీకటి బతుకులు వచ్చిందని మనం చేస్తున్నాం దయచేసి మా మనవి ఒకటే ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం అంటే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు ఉమ్మడి సంజయ్ రావు గారు ప్రత్యేకంగా దీనికి సరదా చూసుకోవాలి మరి ఇక్కడ ఉన్నటువంటి మా అల్లూరు జిల్లా కలెక్టర్ గారు డిఓ గారు మా ఉప్ప ఈ మారుమూల ప్రాంతానికి ప్రత్యేక దృష్టి సారించి మా గిరిజన ప్రాంతంలో ఈ మారుమూల ప్రాంతానికి ఈ ఉప్ప మండలంగా ఏర్పాటు చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం